Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రిప్షన్ బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ పంపించుంటే, అంటే మీ దగ్గర గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా అమ్మకానికి ఉంటే మన ఛానల్లో ఈ రకంగా చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. కండిషన్స్, వీడియో 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలా, అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడానికి కుదరదు. సో ఈ వీడియో కూడా ఆయన ఫోన్ అడ్డానికి పట్టుకునేసి పంపించలేదు, అందుకనేసి ఇలాగా కనిపిస్తుంది. అందుకే నేను మరీ మరీ చెప్తా ఉండేది. సో ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా అనంతపురం టౌన్ లోకల్ నుంచి ఈ పొట్టెలు అనేవి ఉన్నాయి. మొత్తం ఒక 30 పొట్టేళ్ళు ఉన్నాయనేసి చెప్పినారు. వాటి బరువు వచ్చేసి 25 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఉన్నాయనేసి చెప్పినారండి. 30 పొట్టేళ్ళు ఉన్నాయి, 25 కేజీల బరువుతోటి ఉన్నాయి లైవ్ వెయిట్. ఇది అమ్మకానికి పెట్టున్నారు. ధర అయితే చెప్పినారు, కానీ బేరం చేసే అవకాశం ఉంది అనేసి కూడా బ్రదర్ తెలియజేస్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి వి రవి అండి. ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా అనంతపూర్ టౌన్ లోకల్ నుంచి 30 ఎర్ర పొట్టేళ్ళు 25 కేజీల బరువుతోటి ఉన్నాయి. జత ధర వచ్చేసి 28,000గా బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది అనేసి కూడా ఆయన చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళని చూసి బేరం అనేది చేసుకోవచ్చు. 25 kgs average live weight.